రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో మౌలిక సదుపాయాలకు ఎలాంటి కేటాయింపులుంటాయి? అందుబాటులోకి వచ్చే రోడ్లు, కొత్త ఎయిర్పోర్ట్లు ఎన్ని? ఈసారి అమృత్, వందే భారత్ రైళ్ల సంఖ్య భారీగా పెరిగేలా బడ్జెట్లో ప్రతిపాదనలు ఉండబోతున్నాయా? ఇక టూరిజంకు ఈ బడ్జెట్ మరింత ఊతనివ్వబోతుందా? ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్కు పది నుంచి పదిహేను శాతం అధిక కేటాయింపులు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ రిఫార్మ్స్, అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెంపును ఈ బడ్జెట్లో అంచనా వేస్తున్నారా? గత బడ్జెట్లో ఇన్ఫ్రాకు డబుల్ డిజిట్ వృద్ధుంది. మరి ఈ బడ్జెట్లోనూ అదే ట్రెండ్ కొనసాగే అవకాశం ఎంతవరకు ఉంది? Have a look.
మౌలిక సదుపాయాలకు ఈ బడ్జెట్లో భారీ కేటాయింపులు ఉంటాయా? అందుబాటులోకి వచ్చే కొత్త ఎయిర్పోర్ట్లేంటి? ఈసారి మరిన్ని అమృత్, వందే భారత్ రైళ్లు రానున్నాయా? టూరిజంకు ఈ బడ్జెట్ మరింత ఊతమివ్వనుందా? రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ వెరీ వెరీ స్పెషల్ కానుందా? ఇదే ఆశతో ఎదురుచూస్తున్నాయి పారిశ్రామిక పర్యాటక రంగాలు. ఈసారి బడ్జెట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, రైల్వేలు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లతో పాటు టూరిజం సెక్టార్కు కూడా భారీగా కేటాయింపులు ఉంటాయని అంచనా వేస్తున్నారు. పర్యాటకం, మౌలిక సదుపాయాల కల్పన, చిన్న పరిశ్రమలకు ఆర్థిక సహకారం ఇలాంటి అంశాల్లో జీఎస్టీ తగ్గింపులు, కొత్త పాలసీలతో ఊతమివ్వాలని ఆయా రంగాలు ఎదురుచూస్తున్నాయి. పర్యాటక రంగానికి పరిశ్రమల హోదా ఇవ్వాలన్న డిమాండ్ ఉంది. దీనివల్ల తక్కువ వడ్డీకే రుణాలు, జీఎస్టీలో వెసులుబాట్లు కల్పించే అవకాశముంటుంది. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో రోడ్డు, రవాణా, రహదారుల కోసం సుమారు రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల కేటాయింపులు జరిగాయి. ఏపీ, బీహార్ రాష్ట్రాల్లో కొత్త ఎక్స్ప్రెస్ వేలు, ప్రధాన రహదారుల ప్రాజెక్టులకు ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీల్ని ప్రకటించారు. ఈసారి బడ్జెట్లో నేషనల్ హైవేల నిర్మాణం వేగవంతం చేసేందుకు పీఎం గతిశక్తి పథకం కింద మల్టీమోడల్ కనెక్టివిటీని మెరుగుపరచడంపై దృష్టి సారించనున్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై అమృత్ భారత్ రైళ్లను అందుబాటులోకి తెచ్చారు. ఈ ఏడాది మరో తొమ్మిది కొత్త సర్వీసులు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో వీటికి భారీగా కేటాయింపులు ఉండొచ్చని భావిస్తున్నారు. Amrit Bharat three point O వర్షన్లో రెండు రేక్స్ల మ్యానుఫ్యాక్చరింగ్, కనెక్టివిటీ తక్కువ ఉన్న ప్రాంతాలకు కొత్త రైలు మార్గాలు, సౌత్ ఈస్ట్, నార్త్ టూర్లను మరింత బలోపేతం చేయడంపై ఫోకస్ పెట్టనున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సుమారు నూట అరవై నాలుగు వందే భారత్ రైల్ సర్వీసులు దాదాపు ఎనభై రెండు రూట్లలో అందుబాటులో ఉన్నాయి. ఈ ఏడాదిలోనే Vande Bharat semi high speed rail ప్రారంభమైంది. రెండు వేల ముప్పై నాటికి మొత్తం ఎనిమిది వందల వందే భారత్ రైళ్లను అందుబాటులోకి తేవాలని లక్ష్యంగా పెట్టుకుంది కేంద్రం. దీన్ని బట్టి ఈ ఏడాది బడ్జెట్ అలొకేషన్స్లో ఈ రైళ్లకు భారీగానే ప్రాధాన్యత ఉండొచ్చన్న అంచనాలు ఉన్నాయి. దేశంలోని మొదటి బుల్లెట్ రైలు రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు పదిహేనున ప్రారంభించాలన్నది కేంద్రం టార్గెట్. ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల మార్గం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అందుబాటులోకి వస్తుందని అంచనా. గతేడాది నేషనల్ హైస్పీడ్ రైల్ కార్పొరేషన్కు ఇరవై ఒక్క వేల కోట్లు కేటాయించారు. ఈ బడ్జెట్లో బుల్లెట్ రైల్ ప్రాజెక్టుకు అత్యధిక ప్రాధాన్యత ఉండనుందన్న అంచనాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో పదేళ్లలో నూట ఇరవై కొత్త ఎయిర్పోర్టుల్ని నిర్మించాలన్న లక్ష్యం పెట్టుకున్నారు. కొండ ప్రాంతాలు, మారుమూల జిల్లాలు, ఈశాన్య రాష్ట్రాల్లో చిన్న చిన్న విమానాశ్రయాలు, హెలిప్యాడ్ల నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. గతేడాది రెండు వేల నాలుగు వందల కోట్లు పౌర విమానయాన శాఖకు కేటాయించారు. ఉడాన్ పథకం కింద మరో ఐదు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించారు. ఈసారి మోడిఫైడ్ ఉడాన్ పథకాన్ని కేంద్రం ప్రకటించింది. దీని ద్వారా కేవలం విమానాశ్రయాలే కాకుండా సామాన్య ప్రజలకు తక్కువ అందుబాటు ధరల్లో విమాన ప్రయాణాలను తేవడం లక్ష్యంగా పెట్టుకుంది. దేశవ్యాప్తంగా మొత్తం నాలుగు కోట్ల మందికి విమాన సేవలు అందుబాటులోకి తేవాలన్నది కేంద్రం టార్గెట్. దేశాన్ని గ్లోబల్ మెరైన్ హబ్గా మార్చే లక్ష్యంతో ఐదు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల విలువైన ఎనిమిది వందలకు పైగా ప్రాజెక్టులు నిర్మాణాల దశలో ఉన్నాయి. నౌకాశ్రయాల నిర్మాణానికి ఈసారి కేటాయింపులు ఎనిమిది నుంచి పది శాతం పెరిగే అవకాశముందని అంచనా వేస్తున్నారు. ఇక టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్పై కేంద్రం ఈసారి భారీగానే ఖర్చు చేయనున్నట్లు అంచనాలు ఉన్నాయి. పర్యాటకంగా విదేశాలకు వెళ్లే డెస్టినేషన్ టూరిజాన్ని తగ్గించి దేశవ్యాప్తంగా మొత్తం యాభై ప్రపంచస్థాయి పర్యాటక కేంద్రాలను అత్యున్నత ప్రమాణాలతో అందుబాటులోకి తీసుకురావాలన్నది కేంద్రం ఆలోచన. కాశీ, అయోధ్య తరహాలో బీహార్లోని గయా, నలంద, ఒడిశాలోని కోణార్క్ వంటి ప్రాంతాలను ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దనున్నారు. పర్యాటక ప్రాంతాల్లో స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచే చర్యలు, ఇందుకు సంబంధించిన చిన్న పరిశ్రమలు, ఉపాధి రంగాలకు తక్కువ వడ్డీతో రుణాల విషయంలోనూ కేంద్రం వెసులుబాట్లు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. హోటల్ రంగానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోదా, పర్యాటక రంగానికి పరిశ్రమల హోదాపై ఈ బడ్జెట్లో స్పష్టత రానున్నట్లు అంచనా వేస్తున్నారు.